ఎప్పుడన్నా అనిపించిందా ఎందుకురా పెళ్లి చేసుకున్నా అయినా?
ఆమె కనిపించకపోవచ్చు కానీ డైరెక్ట్ అంటది నాతోటి.
అనిపించకుండా అట్లా బెదిరిస్తుంది అంటావా?
ఏం బెదిరిస్తుందో ఏమైనా సంగతి తెలియదు కానీ డైరెక్ట్ అంటది నాతోటి, నువ్వు వేస్ట్గా పెళ్లి చేసుకున్నా, ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటది అప్పుడప్పుడు. నేనంట అప్పుడు నీకు నేను పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తెలుస్తుంది అని నేనంట అప్పుడు.
టామ్ అండ్ జెర్రీలా ఉండదు. ఓకే, ఇదంతా పక్కన పెడితే ఏంటి నీకు నరేంద్రలో బాగా ఇష్టమైన ఏంది క్యారెక్టర్ ఏంటి?
కేరింగ్.
కేరింగ్. ఇష్టం లేనిది మళ్ళీ అడిగే వచ్చింది సంతోషం అనుకుంటున్నా.
పోరీలది.
పోరీలది. ఓకే, నీకు ఆమెలో ఏంటి నరేంద్ర బాగా ఇష్టమైన క్వాలిటీ ఏంటి?
నాకు ఇష్టమైందంటే ఏం లేదన్న, ఇక యావరేజ్ అని కాదు, ఇక వైఫ్ అంటే ఇక వైఫ్ లాగా ఇష్టం ఇష్టంగా ఫుడ్ గిడ్డు ఫేస్ కిస్సు గివి అవన్నీ ఏం కాదు.
యావరేజ్. పెళ్లి చేసుకున్నా అయిపోయింది, ఉండాలి.
పెళ్లి చేసుకున్నా అయిపోయింది, వైఫ్ అంతే ఇక.
అంటే క్వాలిటీస్ మీన్స్ కేరింగ్ కొంతమంది ఉంటుంది, చెప్పే కొంతమంది సబ్జెక్ట్ మాట్లాడతారు, కొంతమంది ఏం చేస్తారంటే మనం ఏం థింక్ చేస్తున్నామో లోపల బయటకు చెప్పేస్తారు.
డూప్లికేట్ మాటలు అన్న అవన్నీ, కేరింగ్ కే తొక్క తోలుగుడ్డు అన్ని.
అంటే ఇప్పుడు నువ్వు ఆమెను కేరింగ్ చేసేది కూడా డూప్లికేటేనా?
ఎట్లా అంటే లేను, ఈ స్క్రీన్ లో ఒక మాట మాట్లాడి ఆఫ్ స్క్రీన్ లో అది వేయడం అది మనకు రాదు. ఇప్పుడు నేను లైవ్ లో మా వైఫ్ అంటే నాకు ప్రాణం, మా వైఫ్ నేను ఉండలేను, నేను మా వైఫ్ అంటే నాకు అది, నా వైఫ్ లేకపోతే నేను బ్రతకలేను, మా వైఫ్ నాకు అది స్వీట్ హార్ట్ అన్ని డూప్లికేట్ మాటలు మాట్లాడి స్క్రీన్ మీద మాట్లాడే తర్వాత స్క్రీన్ అయిపోయిన తర్వాత ఏయ్ అదే పో ఇదే పో అని అవి కాదు. మనకు స్క్రీన్ లో అయినా ఆఫ్ స్క్రీన్ అయినా ఆన్ స్క్రీన్ అయినా సేమ్ ఒకలాగానే ఉంటాం. ఇంకా అంతే ఇక, వైఫ్ అంటే వైఫ్, పాప అంటే పాప, అంతే ఇక.
ఓకే, పాప ఎక్కువ ఇష్టమా వైఫ్ ఎక్కువ ఇష్టమా అంటే?
ఇద్దరిగా ఇక ఆమె లేదు ఈమె లేదు, ఈమె లేదు ఆమె లేదు కానా.
ఓకే, అంటే ఏమనుకున్నావు ఫస్ట్ బాబు అనుకున్నావు పాపనే పుడుతుంది?
అట్లా. బాబు అనుకున్నా.
ఎందుకట్లా?
అంటే అంతేగా, నా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు అనుకునే మాట అది. ఎందుకో నేను ఇప్పుడు ఫిక్స్ అయినా ఎవరైనా పర్లేదని.
అంటే ఇప్పుడు అన్ని విధాలుగా ఉన్నావు కాబట్టి అనుకోవచ్చు.
అన్ని విధాలన్నా
డబ్బులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, 10 మందిని పెళ్లి చేసి అన్ని డబ్బులు ఉన్నాయి నీ దగ్గర.
అన్ని కాదన్న, అవన్నీ విష్ మాటలు. కానీ నేను అనుకున్నది చెప్తా చూడు. ఫస్ట్ కొడుకు కొడుకు అనుకున్నా, అయితే అది పక్కకెడితే ఇప్పుడు నాకు వచ్చిన మైండ్ సెట్ ఏంటంటే, కొంతమంది చెప్పిన మాటలు, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు, నువ్వు మీ వైఫ్ నువ్వు ఉన్నారు, నువ్వు సంపాదించిన ఆస్తి కోట్లు 10 కోట్లు కానీ 1 కోటి కానీ 100 లక్షలు కానీ లేకపోతే లక్ష కానీ ఉన్న రోజులు నీ వైఫ్ నువ్వు తింటారు పోతారు. మీ బిడ్డ పుట్టినా బిడ్డకు పెళ్లి చేసి పంపిస్తావు, కొడుకు పుట్టినా కొడుకు ఇంటికాడ నీ ఆస్తి చూసుకొని బతుకుతాడు. ఇప్పుడు ఓవరాల్ గా లాస్ట్ కు మనం తీసుకోవేది ఏం లేదు, ఏముండదు.
ఏముండదు,
బిడ్డ అయితేనా మనకున్న ఆస్తి బిడ్డ, మేము ఇద్దరం చచ్చిపోయిన తర్వాత మా బిడ్డ తీసుకోవాల్సింది. కొడుకు అయితేనా మీ ఇద్దరం చచ్చిపోయినాక కొడుకు తీసుకోవాల్సింది. వాళ్ళకి the best life చూపించేస్తాం. ఇక మాకు ఎన్ని ఆస్తులు ఉంటేంది, ఏం ఆస్తులు ఉంటేంది, ఉంటేంది లేకపోతే ఏంది, వాళ్ళ బిడ్డ అయినా కొడుకైనా ఒకటే. ఏదైనా మీ చచ్చిపోయిన తర్వాత ఇద్దరికి పోవాల్సింది, బిడ్డకైనా కూతురికైనా.
అంటే నీ ఇంటెన్షన్ ఓవరాల్ ఈ మధ్య కొడుకులు కూడా తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోవట్లేదు కొంతమంది.
అట్లా ఏం లేదన్న, కానీ నేను అనుకున్న ఇంటెన్షన్ ఇది, కొడుకైనా బిడ్డైనా మనం సంపాదించింది మనం ఉన్న రోజులు తింటాం ఉంటాం, వాళ్ళకు ఒక లైఫ్ చూపించి వెళ్ళిపోతాం.
కొడుకైనా అదే ఎంజాయ్ చేయాలి, బిడ్డ అయినా అదే ఎంజాయ్ చేయాలి. మనం సంపాదించిన ఆస్తి కానీ ఏదైనా వాళ్ళకే అవుతుంది ఎన్నటికైనా అది.
ఓకే,
కొడుకు తీసుకుంటే ఏంది, బిడ్డ తీసుకుంటే ఏంది? మనం కొడుకు తీసుకుంటే బాధపడాల్సింది ఏంది, కొడుకు పుట్టకపోతే బాధపడాల్సింది.
మన ఓంగా ఎవరు తీసుకోపోతే మనకేంది? అట్లా ఎన్ని ఆస్తులు లేవు. చాలా మందికి పేరెంట్స్ లేని వాళ్ళు కూడా వాళ్ళు చాలా పీసినారు ఉంటారు. వాళ్ళు అసలు కనీసం రూపాయి కూడా తీయరు, ఏదో ఎవనుకో పెట్టారు. మరి అన్ని ఉన్నోడు ఖర్చు పెడతాడు. కానీ ఈ గొడ్రాలు కొంతమంది ఉంటారు, పిల్లలు లేని వాళ్ళు, వాళ్ళ సంపాదన ఎక్కువ ఉంటది, పైసలు తీయరు, అసలు వేరే ఉంటది వాళ్ళది. మనం అంటా ఉంటాం, ఏమ ఎవడున్నారా నిమ్మలంగా తినుండక ఎందుకురా ఈయనకి అని అంటాం. వాళ్ళకి ఎందుకో సరిపో కొంతమందికి.
అవునాక కూడా సరిపోవు కొందరికి. నా మైండ్ సెట్ ఇది కాదా నాకు, అట్లనే నేను ఇట్లా మంచి పనులు కొన్ని ఏదాం అనుకుంటుంటే కొన్ని జనాలు ఇట్లా తొక్కేస్తారు కాబట్టి.
నరేంద్ర, ఓపెన్ గా ఒక విషయం, నరేంద్ర చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ క్యాండిడేటా, కోపం ఎక్కువ క్యాండిడేటా, ఏంటి అసలు?
స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాను పక్క.
కోపం ముక్కు మీద ఉంటుందా?
కోపం అంటే ఆపోజిట్ వాళ్ళు మాట్లాడే విధానం బట్టి.
దాని వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకోవచ్చా? అంటే ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది కదా నరేంద్ర.
అట్లా వాటికి చాలా తగ్గుతున్నాను నేను ఇప్పుడు, అందుకనే చాలా తగ్గుతున్నా.
సూపర్, తగ్గాలి ఎందుకంటే.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా నేను తగ్గి సారీ చెప్పిన వీడియో వాళ్ళ రీజన్ కూడా సో అండ్ సో పెద్ద ఇష్యూ అయ్యేటట్టుంది, ఎందుకు అన్ని ఫ్యామిలీ ఉంది అన్నట్టుగా నేను సారీ చెప్పి వీడియో పెట్టేసుకున్నాను. ఎందుకు ఇంత చిల్లర పంచాయతీలు, పెళ్ళి అయింది, పిల్ల ఉంది, పాప పుట్టింది, ఇప్పుడు మనకు ఫ్యూచర్ బెస్ట్ లైఫ్ ఉంది, దాన్ని ఎందుకు. ఇంకోటి నేను ఇందాక పేమెంట్స్ చేసిన అని చెప్పిన కదా, నా ఫోన్లో కాదు ఈమె ఫోన్లోకి ఏం చేసిన, నీకు స్క్రీన్ షాట్లో పంపిస్తుంది ఒకటి ఇప్పుడు.
అవునా, ఓకే, నాకు ఒకసారి పంపి అది. ఇంకోటి మీకు అంటే మీకు ఇక్కడ దాకా వచ్చారు, బాగానే సంపాదించుకున్నారు, అంత బాగానే ఉంది. ఎప్పుడన్నా ఈయనకి ఇది వద్దు, ఎందుకు ఇది మనకు వద్దు అని ఏదైనా చెప్పినావమ్మా ఇప్పటివరకు? ఇల్లుది వచ్చింది కాబట్టి నేను అడుగుతాను, అది క్యాజువల్ చిన్న టాపిక్ కాబట్టి. ఆ ఇల్లు వాళ్ళ ఇష్యూ అవుతుంది, మనది ఎందుకు మనం అమ్ముకోవాలి, మనకు పిల్ల ఉంది, రేపు పొద్దున అవి ఇంకా పెరుగుతుంది, దాన్ని ఎందుకు దాంట్లో పెట్టేసి ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు అని ఎప్పుడు డిస్కస్ చేయలేదా ఇంత? ఎందుకు అట్లా ఆయన మీద ఎందుకు ఆ నమ్మకం?
నేను ఏం చేసినా కరెక్ట్ చేస్తానా నాకు ఒక నమ్మకం అన్న.
ఆమె నమ్మకమా నువ్వు కవర్ చేస్తున్నావు ఆమెది? నీ ఫీలింగ్ చెప్పమ్మా, నీకు మాటలు రావా?
వస్తాయి కానీ ఇవన్నీ ఏం డిస్కషన్ ఏం చేసుకోం మేము. ఆయన చేసేటి ఉంటే చేసేస్తాడు అంతే.
ఈనాడు
ఈయన ఏం లే, నేను ఏం చెప్పను కూడా.
ఇన్వాల్వ్ అవ్వవు వీటిలలో. ఒకసారి చెయ్యి రచలే, నేను చెప్పను ఎందుకని అంటే మేజర్గా అంటే నేను ఒకటే చెప్తా, హస్బెండ్ ముందుకెళ్ళాలంటే ప్రతి చిన్న దాంట్లో నువ్వు నాకు అది చెప్పలే, నువ్వు నాకు ఇది చెప్పలే అని వైఫ్ అనే పర్సన్ ఇన్వాల్వ్ అవుతే ఇంకా చికాకు ఎక్కువవుతుంది.
అన్నిట్లలో బాగానే ఉంటది కదా, ఇక అదొక్కటి దాంతో నాకు మైనస్ ఉంది నాకు.
సేమ్ ఫించ్.
అన్నిట్లలో అన్నీ యాక్సెప్ట్, ఇది ఒక్కటే ఇక అదొక్కటే పెద్ద మైనస్.
మళ్ళీ ఇంకొక హైలైట్ చెప్పాలా, చేసేటోడికి ఒక్క పిల్లం కూడా అనుమానించదు. జెన్యున్ అనుకుంటే ఉంటాయి ఇవన్నీ ప్రాబ్లమ్స్. లిటరల్లీ చెప్పాలంటే నేను చూసినే చెప్తున్నా. అంటే నీ విషయంలో అన్నకి ఏం తెలియదు, మా ఆయన గురించి ఏదో అనుకుంటున్నాను అనుకుంటున్నా ఏమో నాకు తెలియదు, కానీ నేను బయట జరిగే సందర్భాలు చెప్తున్నా. పొద్దున్న లేస్తే ఇదే పని కదా మనకి, ఈయన పెళ్ళాం ఆన్ చంపింది, ఆన్ పెళ్ళాం ఈయన ఉంచుకుంది, ఈయన పెళ్ళాం ఆన్ ఉంచుకుంది, ఇవే లొల్లులు ఉంటాయి. ఓజర్ అనిపిస్తుంది. నేను ఈ మధ్య వీడియోలు తీసి పని చేసిన, చాలా ఇష్యూస్ అవుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్. కానీ మొన్న ఈడ ఈసీఎల్ కూడా, ఈసీఎల్ ఉప్పల్ బోడుప్పల్లో కూడా జరిగింది. నీ అమ్మాయి మాట్లాడి మాట్లాడి బెజార్ వస్తుంది. ముగ్గురు పిల్లలు చంపి ఉంచుకున్నంత పోయిన వాళ్ళు కావచ్చు, పిల్లల్ని ఒక ఆమె కత్తితో నరికింది కావచ్చు, మా హస్బెండ్ రంపంతో కోయడం కావచ్చు. అంటే ఏమనిపిస్తుంది అంటే ఈ అమ్మాయి ఏంద్రా ఇంత చిల్లర దాంట్లో బతుకుతున్నాం అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. వీడియోలు చేయట్లే అప్పటి నుంచి నేను. మొన్న బిగ్ బాస్ రెండు వీడియోలు చేసిన, నీ అమ్మాయి ఇది బిగ్ బాస్ గా ఇది లిటరల్ చెప్తున్నా చిల్లర అనిపిస్తుంది నాకు అది.
అవును.
మా వీడియోలు మనం దాని గురించి మాట్లాడే
నేను ఒక 1 వీక్ కూడా చూడలే. ఆ 1 వీక్ చూసిన అంతే, ఈ అమ్మ చెత్త అని చెప్పి ఆ బిగ్ బాస్ బంద్ చేసిన చూడడం.
లిటరల్ గా నేను ఆ వీడియోలు చాలా మంది అనుకోవచ్చు ఎందుకు తీయట్లేదు అది, కానీ నాకు అసలు చేయబుద్ధి అవుతలేదు వీడియోలు అసలు.
నేను 1 వీకే చూసిన, అంత కంపు కంపు ఉందని చెప్పి. అసలు ప్రతి ఇయర్ మొత్తం సీజన్ అయిపోయిందాక 100% 100% చూసేది.
అవును అవును.
అది ఈ ఇయర్ అసలు ఫస్ట్ వీకే చూసినా కథ సైడ్ బిగ్ బాస్ ఓపెన్ చేస్తలే.
ఓకే.
అందులో ఇక ఏముంది, అంత ఆగమాగం ఉంది లవ్ డైరెక్ట్ లవ్ కిస్సులు ఇచ్చుకునే కాడికి వస్తుంది అది ఒకసారి లాస్ట్ కళ్ళకి కళ్ళు పెట్టి చూడు.
ట్రాప్ అంటావా? అవ్వా. చూసినావు ఆడ ఎంచుకోవడం చూసినావా మళ్ళీ వెల్ వెల్ సెటిల్డ్ మంచి జాబు.
డిమాన్ పవన్ సంథింగ్ వాడు ఉండు, వాడు నేను బ్లూ షర్ట్ వేసుకున్నా నీకోసం, నువ్వు నన్ను చూడని కూడా చూడలే.
ఏంటి? నేను షార్ట్ వీడియో చూసిన, నేను అది నిన్ననే చూసిన అనుకుంటా.
ఆడు ఇండియన్ ఆర్మీ ఇంకోడు, ఆయన పేరు ఏం పేరు, ఆడు దాన్ని చూసుకొని పల్లవి ప్రశాంత్ రతి రితిక అప్పుడు అయింది చూడు బిగ్ బాస్ ఏమల్లా సేమ్ స్టోరీ అవుతుంది అది. ఇప్పుడు వాళ్ళది సేమ్ ట్రోల్ అవుతున్నారు వాళ్ళు. ఇలా పల్లవి ప్రశాంత్ అన్న అప్పుడు బాధపడ్డాడు, ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు బ్రో అని.
నాకు తెలిసి బయటకు వచ్చినా మనోడు జైలు పోతాడు.
<laughs>
ఓకే, ఇది పక్కన పెడితే నీకే ర్యాప్ ఎవరితో ఉంటది? మామతో ఎక్కువ క్లోజ్ గా చెప్తావా? ఏదైనా ఈయన గురించి ఏదైనా చెప్పాలంటే అత్తకి ఎక్కువ చెప్తావా?
నేను ఎవ్వరికి చెప్పాను.
అసలు మాట్లాడవా?
అసలు ఈ వైఫ్ అండ్ హస్బెండ్ టాపిక్స్ తీయను.
ఎందుకు తీయాలనిపేదా? ఎందుకు మా విషయాలు మేమే బయట పెట్టుకోవాలి?
అసలు ఏముండవు అసలు చెప్పుకోనికి.
ఏమెందుకు ఉండయి? వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు 100 ఉంటాయి, కొట్లాడుకోవడం కావచ్చు.
నాకుండేది ఒకటే ఒకటి
చుట్టూ తిరిగి నాకు తెలిసి ఓ 10 సార్లు ఉండొచ్చు. ఎటు తిరిగి పోయినా ఏముందంటే ఇదే ఉంది మా ఇద్దరికి.
అంతే.
ఓకే ఓకే,
అది తప్ప ఏం లేదు, ఉండదు కూడా, రాదు కూడా లైఫ్ లా.